ఓ my God, మన హైదరాబాద్ బ్యాటర్స్ బెంగళూరు బౌలర్ల ఒళ్ళు హూనమయ్యేలా పిచ్చి కొట్టుడు కొట్టారు. SRH బ్యాటర్స్ బాదుడికి స్కోర్ బోర్డ్ రాకెట్ వేగంతో దూసుకెళ్లిపోయింది. దీంతో ఐపీఎల్ హిస్టరీలోనే ఉన్న రెండు అతి పెద్ద రికార్డులు బద్దలైపోయాయి. అవేంటో తెలుసుకునే ముందు ఫస్ట్ మన బ్యాటర్స్ చేసిన వీర విహారాన్ని ఓసారి చూసేద్దాం. ఓపెనర్స్ అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ల మోతకి పవర్ ప్లేలోనే మన టీం డెబ్బై ఆరు రన్స్ దండుకుంది. అందులో ట్రావిస్ హెడ్ హిట్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో జరిగింది. విచ్చలవిడిగా బౌండరీల మోత మోగించేశాడు. జస్ట్ ముప్పై తొమ్మిది బంతుల్లోనే ఎనిమిది సిక్స్లు తొమ్మిది ఫోర్లతో సెంచరీ నమోదు చేసేశాడు. ఆ తర్వాత క్లాసెన్ బెంగళూరు బౌలర్లని కథకళి ఆడించేశాడు. ముప్పై ఒక్క బంతుల్లోనే అరవై ఏడు పరుగులు దంచేశాడు. మార్క్రమ్ ముప్పై రెండు రన్స్ చేశాడు. అబ్దుల్ సమద్ పది బంతుల్లోనే మూడు సిక్స్లు నాలుగు ఫోర్లతో ముప్పై ఏడు పరుగులు దంచి పడేశాడు. దీంతో మన SRH ఏకంగా రెండు వందల ఎనభై ఏడు పరుగులు చేసింది, మూడు వికెట్లు కోల్పోయి. ఇక ఈ ఇన్నింగ్ తో ఐపీఎల్ చరిత్రలోనే రెండు బిగ్ రికార్డ్స్ బద్దలైపోయాయి. అందులో ఫస్ట్ హైయెస్ట్ రన్స్ రికార్డ్. ఈ సీజన్ లోనే మన హైదరాబాద్ టీం ముంబై టీం ని ముంచేస్తూ రెండు వందల డెబ్బై ఏడు పరుగుల భారీ స్కోర్ తో రికార్డ్ క్రియేట్ చేసింది. ఇప్పుడు అదే రికార్డ్ ని మళ్ళీ మన వాళ్ళే తిరగరాశారు. ఇప్పుడు ఐపీఎల్ చరిత్రలో అత్యధిక పరుగుల రికార్డ్ రెండు వందల ఎనభై ఏడు నెలకొల్పింది మన SRH. ఇక ఈ స్కోర్ లో ఏకంగా ఇరవై రెండు సిక్స్లు పంతొమ్మిది ఫోర్లు ఉన్నాయి. ఐపీఎల్ చరిత్రలో ఒక ఇన్నింగ్ లో ఇప్పటి వరకు ఇరవై ఒక్క సిక్స్లే హైయెస్ట్ రికార్డ్. ఇప్పుడు ఆ రికార్డ్ ని బద్దలు కొట్టేశారు మన హైదరాబాద్ బ్యాటర్స్ ఇరవై రెండు సిక్స్లు బాదేసి. చెప్పాలంటే మన వాళ్ళ సునామీ బ్యాటింగ్ చూసి ఈరోజు మూడు వందల పరుగుల మార్క్ ని అందుకుంటారేమో అనిపించింది. బట్ పదమూడు పరుగుల దూరంలో ఆగిపోయారు. ఎనీవే రెండు వందల ఎనభై ఏడు పరుగుల అతి భారీ స్కోర్ అయితే చేశారు. మరి ఆర్సీబీ ఈ టార్గెట్ ని అందుకోగలదా? ఈ మ్యాచ్ ఏ టీం గెలవనుంది? కామెంట్ చేయండి. అలాగే ఐపీఎల్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.